హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే వెజ్ శాండ్విచ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ వెజ్ శాండ్విచ్ని ప్రిపేర్ చేసుకోవడం అయితే చాలా తేలికండి. మనం ఇలాగ ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. డబ్బులు ఖర్చు పెట్టకుండా, బయట నుంచి తెప్పించుకోకుండా మనం ఇలాగే హెల్తీగా పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్గా చేసి పెట్టచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. వెజిటేబుల్స్ తినే పిల్లలకు కూడా ఇలాగ శాండ్విచ్ చేసి పెట్టండి. వెజిటేబుల్స్తో హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ, అంత టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా మిక్సింగ్ బౌల్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటాలను కూడా లోపల గింజలు లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత స్పైసీకి సరిపడా పచ్చిమిర్చిని కూడా మీ స్పైసీకి సరిపడా తీసుకోండి. అలాగే సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలండి. క్యారెట్ అన్నది చిన్న చిన్న ముక్కలకు కాకుండా ఇలా తురిమి తీసుకుంటే శాండ్విచ్ని మనం టోస్ట్ చేసుకుంటున్నప్పుడు క్యారెట్ కూడా త్వరగా వేగిపోతుంది. అందుకని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి ఇలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల వెజిటేబుల్స్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేసిద్ది. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. వెజిటేబుల్స్ అన్నవి క్వాంటిటీ వచ్చి మీకు నచ్చినట్టు వేసుకోవచ్చండి. కొన్ని క్యారెట్ ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు క్యారెట్ ఎక్కువ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ ఇష్టం ఉన్న వాళ్ళు క్యాప్సికమ్ ఎక్కువ వేసుకోవచ్చు. అలాగా మీకు నచ్చిన వెజిటేబుల్స్ని మీకు నచ్చిన క్వాంటిటీలో వేసుకోవచ్చు. కరెక్ట్గా ఇంతే వేసుకోవాలని ఏం లేదు. తర్వాత బటర్ని నేను ఫ్రీజర్లో నుంచి బయట పెట్టుకుని ఉంచుకున్నానండి. ఇలా రూమ్ టెంపరేచర్లో పెట్టుకుంటే సరిపోతుంది. అది వెంటనే సాఫ్ట్గా అయిపోతుందండి బటరు. ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగానే సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్న వెజిటేబుల్స్ బాగా నానిపోయి ఇలా వాటర్ మొత్తం వచ్చేసిద్దండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ని గట్టిగా పిండుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇలాగా గట్టిగా పిండి అటు వెజిటేబుల్స్లో ఉన్న వాటర్ మొత్తం తీసేస్తే మనకి బ్రెడ్ పైన మనం వెజిటేబుల్స్ పెట్టుకుంటున్నప్పుడు బ్రెడ్ వెంటనే నానిపోకుండా ఉంటుంది. అందుకనే వెజిటేబుల్స్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసుకోవాలండి. ఇలాగ వెజిటేబుల్స్లో వాటర్ మొత్తం తీసేస్తే చూసారు కదా ఎన్ని వాటర్ వచ్చినాయి వెజిటేబుల్స్లో నుంచి. తర్వాత ఈ వెజిటేబుల్స్లో ఒక స్పూన్ బటర్ వేసుకోవాలండి. బటర్ వేసుకుని ఈ వెజిటేబుల్స్ అన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం శాండ్విచ్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ శాండ్విచ్ బ్రెడ్ని అయితే తీసుకున్నానండి. మీరు శాండ్విచ్ బ్రెడ్ని తీసుకోవాలని ఏం లేదు, మీకు దగ్గర అవైలబుల్గా ఉన్న బ్రెడ్ని తీసుకోవచ్చు. బ్రౌన్ బ్రెడ్ అని తీసుకోవచ్చు, లేకపోతే నార్మల్ బ్రెడ్నైనా తీసుకోవచ్చు.
అలాగే బ్రెడ్కి సైడ్స్ ఉన్న బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకోవచ్చండి. మీకు ఇష్టమైతే తీసేసేయండి, లేకపోతే ఉంచేసుకోవచ్చు, ఏం పర్లేదు. నేనైతే ఇక్కడ బ్రెడ్ పైన ఉన్న బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకుంటున్నాను. ఇలాగ మీకు ఎన్ని బ్రెడ్ పీసెస్ కావాలంటే అన్ని బ్రెడ్ పీసెస్ తీసుకుని ఇలాగ కట్ చేసుకుని ఉంచుకోవాలండి. తర్వాత ఒక బ్రెడ్ స్లైస్ మీద ముందుగా మనం మెల్ట్ చేసి ఉంచుకున్న బటర్ ఉంది కదండి, ఆ బటర్ని ఇలాగా స్ప్రెడ్ చేసుకుంటూ రాసుకోవాలండి. ఇలాగ బటర్ రాసేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న వెజిటేబుల్స్ని కొద్ది కొద్దిగా ఇలా తీసుకుని ఆ వెజిటేబుల్స్ కూడా ఇలాగ బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒకే చోట పెట్టకుండా కొద్దిగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే రెండో బ్రెడ్ స్లైస్ మీద కూడా కొద్దిగా బటర్ తీసుకుని స్ప్రెడ్ చేసుకోండి మొత్తం. ఇలాగ రెండో వైపు కూడా రాసుకున్న తర్వాత ఈ బ్రెడ్ స్లైస్ని పైన కవర్ చేసేయాలండి. చేసేసి ఒకసారి గట్టిగా ఇలా హ్యాండ్స్తో ప్రెస్ చేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ఫ్రై ప్యాన్ పెట్టుకొని నేను ఇక్కడ ఆయిల్తోనే శాండ్విచ్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే వెజిటేబుల్స్లో బటర్ వేసుకున్నాను, బ్రెడ్స్ మీద కూడా బటర్ వేసుకున్నాను కదా. మీకు కావాలంటే ఇప్పుడు బ్రెడ్స్ని మనం టోస్ట్ చేసుకుంటున్నప్పుడు కూడా బటర్తోనే మనం టోస్ట్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఆయిల్తోనే టోస్ట్ చేసుకుంటున్నానండి. ఇలాగ ఒకవైపు టోస్ట్ అయిపోయిన తర్వాత రెండో పక్క కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా టోస్ట్ చేసుకోవాలండి. ఇలాగా మీరు ఎన్ని బ్రెడ్స్తో ప్రిపేర్ చేసుకున్నారో అన్ని బ్రెడ్స్ని ఇలాగ టోస్ట్ చేసుకోవడమేనండి. చాలా క్రిస్పీగా, చాలా క్రంచీగా, చాలా బాగుంటుందండి శాండ్విచ్. ఇలాగ ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, శాండ్విచ్ అయితే చాలా రెడీ అయిపోయిందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెజ్ శాండ్విచ్ని ఇలా మనం ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. దీనికి ఎటువంటి సాసులు కానీ ఎటువంటి మసాలా పొడులు కానీ యూజ్ చేయనక్కర్లేదండి. మరి ఈ రెసిపీ నచ్చినట్టయితే
my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.